నెయ్యి తయారు చేయడం, మీగడ నుండి వెయ్యి వెన్నె తయారు చేసి వెన్న నుండి నెయ్యి తయారు చేయడం అండి. ఒక పది పదిహేను రోజుల మీగడ తీసి ఆ మీగడ నుండి వెన్నె తయ వెన్నె తీసి వెన్నె నుండి నెయ్యి ఎలా వస్తుందో చూడండి. నెయ్యి వెన్నె వేడి చేసేటప్పుడు ఇలా అవుతుంది. మనం మీగడ తీసుకున్నప్పుడు నిల్వ ఉండే మీగడ అనేది బాగుండాలి, స్మెల్ మంచిగా రావాలి అంటే కొంచెం పెరుగు వేసుకొని నిల్వ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి అయినట్టేగా ఒక టూ మినిట్స్ ఉంచి దింపేస్తే సరిపోతుంది. నెయ్యి అయింది ఆల్రెడీ.
అయిందా లేదా అని కొత్త వాళ్ళకి
నెయ్యి అయిందా లేదా అనేది చెక్ చేయడానికి ఇలా వాటర్ చల్లితే చాలు, ఇలా టపటపా అని సౌండ్ వస్తుంది. ఇలా సౌండ్ వచ్చింది అంటే నెయ్యి అయినట్టే. ఎక్కువ కాకుండా ఒక డ్రాప్ వాటర్ వేయాలి అంతే. ఇప్పుడు నెయ్యి చాలా స్మెల్ రావడానికి స్మెల్ తమలపాకులు అనేవి ఇలా వేడిగా ఉన్నప్పుడు నెయ్యిలో వేయడం వల్ల నెయ్యి చాలా రోజులు నిల్వ ఉంటుంది. దానితో పాటు చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఈ తమలపాకులు ఇలా నెయ్యిలో ఉంచిన తమలపాకులు తినడం వలన చాలా టేస్టీగా గొంతు నొప్పి కూడా తగ్గుతుంది.
అంటారు కదా.
ఇలా జస్ట్ వన్ మినిట్ అంతే. చూడండి ఎంత క్రిస్పీగా అయిపోయాయో. చూడండి ఎంత క్రిస్పీగా అయ్యాయో, ముట్టుకుంటే కూడా కరకరలాడుతున్నవి.